శ్రీమాత్రే నమః. నిన్న నేను ఉదయం పది గంటల లోపల ఇంట్లో గణపతి పూజ చేసుకోండి, మధ్యాహ్నం నాలుగున్నర తర్వాత మండపాల్లో మొదలెట్టుకోండి అని చెప్పిన తర్వాత భక్తలోకం మొత్తం గగ్గోలెత్తిపోయారు. ఇంక కామెంట్ల మీద కామెంట్లు, మెసేజ్ల మీద మెసేజ్లు నాకు. గురువుగారు పొద్దున్నే లేచి పళ్ళు తోమి స్నానం చేసి పిల్లల్ని రెడీ చేసి వంట చేసి దేవుణ్ణి చేసి పూజ చేసేటప్పటికే పన్నెండు అయిపోతుందండి. మీరు పది గంటల లోపల పూజ చేసుకోమంటే ఎలాగండి బాబు అని ఒకటే గోల. కొంతమంది అయితే గురువుగారు సాయంత్రం నాలుగున్నరకు మొదలెడితే మేము ఎక్కడ రెడీ అవుతాం మండపాల్లో, మధ్యాహ్నం పూట చేసుకోకూడదా, వర్జం దుర్ముహూర్తం ఉందనా అని చాలామంది అడుగుతారు. యథార్థానికి వినాయకుడికి వర్జ్యానికి దుర్ముహూర్తానికి ఎటువంటి సంబంధం లేదు. ఆదౌ పూజ్యో గణాధిప అంటారు. అంటే మొట్టమొదటగా పూజించవలసినటువంటి వాడు గణపతి అని అర్థం. ఆయనకి వర్జ్యాలు, దుర్ముహూర్తాలు, రాహుకాలాలు, యమగండాలు ఏమి ఉండవు. తొలి పూజ కాబట్టి ఏ సమయంలో అయినా చేసుకోవచ్చు. అదేంటంటే మిట్ట మధ్యాహ్నం పూట ఎలా చేస్తాం అని కొంతమంది అన్నా, గణపతికి మిట్ట మధ్యాహ్నం పూట చేయకూడదని ఏం లేదు. యథార్థానికి మధ్యాహ్నం పూట చేయమన్నారు గణపతిని. నేనెందుకు చెప్పాను పొద్దున పది గంటల లోపల చేసుకోండి అని అంటే, మన వాళ్ళకి దేవుడి విషయంలో కాస్త బద్ధకం ఉంటుంది. పదింటికి చేయండి అంటే మధ్యాహ్నం రెండింటికి చేస్తారు. అదే సినిమాకి వెళ్దామని చెప్పండి, గంట ముందు రెడీగా ఉంటారు. కాబట్టి గణపతి పూజ పదింటికి అని నేను చెప్పినా నిదానంగా చేసుకుని చేసుకుంటే ఎలాగా మీరు ఒంటి గంట రెండే చేస్తారు కూడా నాకు తెలుసు. అలాగే మండపాల్లో పూజలు కూడా వర్జ్య దుర్ముహూర్తాలు ఏం చూసుకోక్కర్లేదు. మిమ్మల్ని కాస్త హడావుడి చేయడం కోసమని, కొరడాతో దెబ్బేయడం కోసం అలా చెప్పాను. కానీ మీరు కంగారు పడిపోయి కాళ్ళు తొక్కేసుకుని పూజ భక్తి లేకుండా కంగారు కంగారుగా చేసుకోకండి. సరే, సరేనమ్మా, అర్థమైంది కదా. జయం.